వర్షం పడుతుంది నాలుగు మిరపకాయ బజ్జీలు వేయించా ఆ మిరపకాయ బజ్జీలతో పాటు రెండు బెగ్గలేస్తే ఉంటది ఏ ఉంటది తెనాలి వచ్చేసాడు అక్కడ కూర్చున్నామేంట్రా ఏమైంది తినాలి ఏమైంది ఏమైందిరా తినాలి ఇక్కడ కూర్చున్నావేంట్రా పరా ఇంత వర్షం లేనిరా పదా లోపలకి అసలు ఏమైందిరా చంపేసిందమ్మా నక్కర్లో ఉన్న ఒక మనిషిని చంపేసింది ఎవరి గురించి మాట్లాడుతున్నావరా ఆ మంచిది కాదు చేలికెళ్ళాల్సిన అంతకు రే నేరే గెలిపించాను వరలక్ష్మి అంతకు లోహించలేకపోయాను అన్నీ అయినా తన కళ్ళ ముందు చంపేసింది అమ్మా నేను కేసు వాదించకుండా ఉండుంటే ప్రణం ప్రాణం పోయేది కాదు కదమ్మా ఆవిడ మంచిది బయటికి తీసుకొచ్చా ఇందులో నీ తప్పే ఉంది అన్న ఒక అబద్ధాన్ని నిజమని నమ్మి ఆ వరలక్ష్మిని గెలిపించావు ఆ నిజాన్ని నిజం చేయటం నీకు పెద్ద విషయం కాదురా అదేమన్నా తోప మంటర్ చేసేటప్పుడు ఏదో ఒక తప్పు చేసి ఉంటది అది నువ్వు పట్టుకున్నావు అంటే దాన్ని తోలు తీయొచ్చు ఒక్క సాక్ష్యం సంపాదిస్తే చాలు I court lo caso bon vivo Acá, ¿por qué థ్యాంక్స్ అక్క నీ పేరేనా రాము అన్న రోజు వస్తావా వస్తానన్నా ఏ టైంకి కి రోజు పొద్దుటే నాలుగు గంటలకు వస్తానన్నా మరి రాము ఆగస్ట్ ఎనిమిదో తారీఖున పొద్దున ఇక్కడ మర్డర్ జరిగింది ఆ రోజు కూడా నువ్వు ఇక్కడే ఉన్నావా ఆ రోజు వర్షం కదన్నా నేను రాలేదు కానీ అన్నా రోజు వర్షం వచ్చినా పిడుగులు వచ్చినా ఈ కర్నూలు టౌన్ కొట్టుకుపోయినా సరే రోజు తెల్లవారుజాము నాలుగు గంటలకి ఈ బుర్జు చుట్టూ వాకింగ్ చేసే ఒక ఫ్యామిలీ ఉందన్నా వాళ్ళ పేరు తెలుసా నీకు ఆయన పేరు కోవెల కుంట్ల కిషోర్ అన్న తమ్ముడు ఈ వీధిలో కోవెల కుంట్ల కిషోర్ వాళ్ళు తెలుసా కోవెల కుంట్ల కిషోరు ఇదే అన్నా కంగారు కదా తెలుతా అంటే బామ్మ తెలిసిన బొమ్మ అంటే కల్లు కూర్చున్న కలుపు ఆ వరలక్ష్మి మటింగ్ గుర్తుంది ఇంత టెంగ్స్ అయితే కన్నా మేమే ఎవరైనా చూస్తే మనమే మటర్ చేస్తాం అనుకుంటే తెలిసిందే తెలిసి అస్సలు నాకు మామగారు నమస్తే బామ్మ వరలక్ష్మి తాలూకు మనుషులు అనుకుంటా నువ్వు నార్మీ

నేను చెప్పేది కాస్త వినండి సార్ మీరు ప్రతి రోజు కొద్దినే నాలుగు గంటలకి కుటుంబం మొత్తం కలిసి కొండారెడ్డి బుజ్ దగ్గరికి జాగింగ్ వెళ్తారా కుటుంబ సమేతంగా రిస్క్ వాకింగ్ ఆగస్ట్ ఎనిమిదో తారీఖు పొద్దున కుండపోత వర్షంలో కూడా కుటుంబం మొత్తం జాగింగ్ వెళ్లారా వెళ్ళాం అయితే ఏంటి అక్కడ మీరు మర్డర్ చూసారా సార్ ఆ రోజు మర్డర్ చూడటం ఏంటి మీరు చూసారు సార్ మేము చూసింది మీరు చూసారా చూడలేదు సార్ మనైతే మేము చూడలేదు సార్ మీరు అబద్ధాన్ని ధైర్యంగా చెప్తారు నిజం చెప్పడానికి భయపడుతున్నారు సార్ చచ్చా భయం అసలు మా బ్లడ్ లో లేదు మీరు రాంగ్ అడ్రస్ కి వచ్చారు బ్రో నేను కరెక్ట్ అడ్రస్ కి వచ్చాను సార్ అది మీకు కూడా తెలుసు మామగారు చనిపోయిన కుర్రోడికి మీ మనోడైసే ఉంటుంది మీ మనోడికి ఇలా జరుగుని ఉంటే మీరు ఇలాగే ఉండేవారా ఆ కుర్రాడు ఒక నిజం కోసం చనిపోయాడు మీరందరూ వచ్చి సాక్ష్యం చెప్తే తన చావుకొక ఒక అర్థమన్నా ఉంటుంది నిజాలు అబద్ధాలు బతకటం కంటే ముందు మనుషులు బతకాలి కదా బాబు కరెక్టే సార్ న్యాయ ధర్మాలు మనకెందుకు మనుషుల మన బాగుంటే చాలు ఇంట్లో మనుషులు ఉన్నారండి మానవత్వం లేదంతే ఆగు బ్రో మేము సాక్ష్యం చెప్తాం నువ్వు బామా అంటే ఈ మనుషులు మానవత్వాల గురించి మాకు పెద్దగా ఐడియా లేదు బ్రో కానీ నాకెందుకో నీ ఫైట్ లో జెన్యుడి ఉందనిపిస్తుంది మేమందరం సపోర్ట్ చేయడానికి రెడీ సాక్ష్యం చెప్తాం బ్రో బ్రోద అతన రామకృష్ణ గారు హైకోర్టులో కేసు రీఓపెన్ చేశాడమ్మా మీరే ఆపాలమ్మా పోలవరం ప్రాజెక్ట్ నేను ఆపచ్చు గానీ దీన్ని ఆపలేం రా అమ్మా ఆపండి అమ్మా నేను చేసిన తప్ప తప్ప తప్పు కదమ్మా కూర్చోవడమే బెటర్ అమ్మా మోడర్ చేయడం రైటా రైటా తప్పేనమ్మా కరెక్ట్ మర్డర్ చేయడం తప్పే కానీ నేను చేయడం తప్ప అమ్మా మన ఆస్తి ఎంత ఉంటుంది అటు ఇటుగా ఐదు వేల కోట్లు ఉండొచ్చు బేబీ ఐదు వేల కోట్లు ఉండే నేను ఒక్కడిని వేసి తప్ప తప్ప వేయడానికి అదే మన ముగ్గ మేడం ఒక మనిషిని వేసేసి వాడు రక్తంతో ముగ్గేశారు మీరు సారీ మేడం ఒక్క మోడర్ ఒకే ఒక మోడర్ సునామి ఎంతో మంది చచ్చిపోయారు తిట్లీ తుఫాన్ వందల మంది చచ్చిపోయారు కదా వాటి మీద కేసు పెట్టారా ప్రకృతి వైపరీత్యాలకి మనుషులు చేసే మర్డర్లకి తేడా తెలియదు తింగర్ దానికి ఎందుకు బేబీ అంత టెన్షన్ పడతావు ఆ తెనాలను కూడా గా ఉన్నాడు లేపేస్తాడు మనం గెలవాలంటే ఒకటి ఆ తనల్లి రామకృష్ణ భయపడాలి లేదా ఆ సాక్షి భయపడాలి ఆ పని చూడండి ఈ విషయం మాకు వదిలేండి మేడం వాళ్ళని ఎలా భయపెట్టాలో మేము ఆలోచిస్తాం ఇంట్లో ఎవరు లేరా కాల్ చేసి వెళ్ళిపోయారు సార్ ఎక్కడికి వెళ్ళారా ఏమన్నా తెలుసా నాలుగు రోజుల క్రితం ఇక్కడే ఉన్నారనా వాళ్ళ సాక్షులు తప్పించేసారు అంతే అంట సరి పరిగెట్టండి